ఇరవై తొమ్మిదవ తేదీ ప్రధానమంత్రి విశాఖపట్నం వస్తున్నాడు ఎన్టీపీసీ ప్రారంభానికి. ఆ రోజు విశాఖపట్నంలో visakha steel ప్లాంట్ని ప్రైవేటీకరించబోవటం లేదు అని స్పష్టంగా ప్రకటించాలి. ఇక్కడ అసెంబ్లీలో తెలుగుదేశం నాయకులు ప్రకటిస్తున్నారు మేము ప్రైవేటీకరించమని. ప్రైవేటీకరించమని ప్రకటించాల్సింది కేంద్ర కేబినెట్. ఎందుకంటే కేబినెట్ ఆల్రెడీ దీన్ని స్ట్రాటజిక్ సేల్కి పెట్టినట్టుగా వాళ్ళు నిర్ణయం చేశారు. దాన్ని విత్డ్రా చేసుకుని క్లోజ్ చేయాల్సింది సెంట్రల్ గవర్నమెంట్. అందుకని ఆ ప్రకటన ప్రధానమంత్రి చేత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఇప్పించాలి. ఇప్పిస్తేనే అసెంబ్లీలో వాళ్ళు చేసిన ప్రకటన నిజాయితీగా చేశారు, అది దానికి వాల్యూ వస్తుంది. లేకపోతే ఇది డూపు, ఇది జనాన్ని మోసం చేయడానికి చెప్పిన ప్రకటనలాగా మేము భావించాల్సి వస్తుంది. అందుకని తెలుగుదేశం, జనసేన, రాష్ట్ర ప్రభుత్వం కూడా వాళ్ళు నిజాయితీ నిరూపించుకోవాలంటే ప్రధానమంత్రి చేత ఇరవై తొమ్మిదో తేదీ ప్రకటన చేయించాలి. అట్లా ప్రకటన చేయకపోతే రాష్ట్రంలో వామపక్షాలు దీని మీద ఉద్యమించక తప్పని పరిస్థితి, విశాఖలో కూడా నిరసన తెలియజేయాల్సిన పరిస్థితి మాత్రం వస్తుంది. అలాగే ఈ అదానీ విషయంలో ఆ రోజు రెండు వేల ఇరవై ఒకటిలో ఈ సెకీ ఒప్పందాలను కానీ, ఆ తర్వాత అదానీ నేరుగా డైరెక్ట్గా వచ్చి జగన్మోహన్ రెడ్డిని కలిసి వెళ్ళిపోయిన తర్వాత కానీ ఆ రోజు మేము వ్యతిరేకించాం. ఆ రోజు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చెబుతున్నది, ఆ రోజు వాళ్ళు మాట్లాడలేదు, తెలుగుదేశం వాళ్ళు అసలు మాట్లాడలేదు. ఇప్పుడు ఏమన్నారంటే అమెరికా ఛార్జ్షీట్ మా దగ్గర ఉందంటున్నారు తప్ప సెకీ ఒప్పందాలు ఉన్నాయి మేము సమీక్షిస్తామంటం లేదు. రూపాయి తొంభై తొమ్మిది పైసలది రెండు నలభై తొమ్మిది పైసలు పెట్టి ఎందుకు కొన్నారని వీళ్ళు అడుగుతున్నారు, తెలుగుదేశం ఎమ్మెల్యేలు అడిగారు అసెంబ్లీలో. మరి అటువంటిప్పుడు రద్దు చేయండి దాన్ని, ఆ ఒప్పందం. గత ప్రభుత్వంలో అవినీతికి పాల్పడి ప్రజలకు వ్యతిరేకంగా చేసుకునే ఒప్పందాలని రద్దు చేస్తే తెలుగుదేశం నిజాయితీగా వ్యవహరించినట్టు. ఈ ఒప్పందాలను కొనసాగిస్తూ మేము వాటిని అధ్యయనం చేస్తున్నాం, అది ఏదైనా ఎన్ని చెప్పినా బూటకపు మాటలు అవుతాయి తప్ప వాటికి ఏం విలువ ఉండదు. తక్షణం ఒప్పందాలు రద్దు చేయాలి. దానికి లోబడి ట్రూ అప్ ఛార్జీలు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఇప్పుడు జనం నెత్తి మీద వేస్తున్నారు. ఈ పద్దెనిమిది వేల కోట్ల రూపాయల ట్రూ అప్ ఛార్జీలు కూడా విత్డ్రా చేసుకోవాలి. అప్పుడు ప్రజలకు రిలీఫ్ ఉంటుంది. అవినీతి మొదటి స్టెప్పు దీన్ని నిర్మూలించడంలో మొదటి స్టెప్ అవుతుంది. దానికి తెలుగుదేశం దీని మీద స్పందించాలని చెప్పి మేము కోరుతున్నాం.
Waqf also, you say Waqf issue will be raised.
Waqf Yes
No, you can explain.
Waqf సంబంధించి వక్ఫ్ చట్టానికి సవరణల్ని మేము వ్యతిరేకిస్తున్నాము. వక్ఫ్ భూముల విషయంలో ఆ బోర్డులో ఇతరులని, ముస్లిమేతరులను పెట్టి గవర్నమెంట్ కంట్రోల్ తీసుకొని కలెక్టర్లు అన్నీ నిర్ణయిస్తారని చెప్పడం అనేది వాళ్ళ వక్ఫ్ బోర్డు యొక్క ఆధిపత్యం లేకుండా చేయాలి, వాళ్ళ స్వతంత్ర ప్రతిపత్తి లేకుండా చేయాలని చెప్పి చెప్పడం అనేది ఇది చాలా దుర్మార్గమైంది. పైగా జేఏసీ జేపీసీలో ప్రభుత్వం ఏకపక్షంగా వాళ్ళ ప్రతినిధులు బీజేపీ వాళ్ళు అపోజిషన్ మాట, అపోజిషన్ ఎంపీలకి విలువ లేదు, డిఫరెంట్ ఆఫ్ ఒపీనియన్ చెప్పేవాళ్ళని కూడా నోరు మూయించి వాళ్ళ మాట వినకుండా నోరు మూయించారు. హైదరాబాద్లో జరిగినటువంటి సభలో వాళ్ళ మా నోరు మూయించారు. కానీ అప్రజాస్వామిక పద్ధతిలో వక్ఫ్ బోర్డుకి చేసేటువంటి సవరణల్ని వ్యతిరేకించాలి అన్ని పక్షాలు. అట్లాగే వైసీపీ, టీడీపీ, ఇప్పుడు వైసీపీ వాళ్ళు మేము వ్యతిరేకిస్తామని చెప్పి ప్రకటించారు, టీడీపీ ప్రకటించాల. జేపీసీలో మా అభిప్రాయం చెబుతా ఉంటున్నారు బహిరంగ వాళ్ళు కూడా. ఎందుకంటే మెజారిటీ ఎంపీలు ఈ రెండు పార్టీలు వక్ఫ్ బోర్డు చట్టాన్ని కానీ వ్యతిరేకిస్తే అసెంబ్లీలో పార్ల లోక్సభలో రాజ్యసభలో ఇది అవ్వదు.
నిన్న పార్లమెంట్లో వ్యతిరేకిస్తాను వైఎస్ వైసీపీ చెప్పలా, దాన్ని దానికి అన్యాయం అన్యాయం జరగకుండా చూస్తాం అని.
బయట చెప్పారు అఖిలపక్ష సమావేశానికి వెళ్ళి. కాబట్టి వాళ్ళు ఇద్దరు కూడా బహిరంగంగా దీనికి వ్యతిరేకంగా వచ్చి అక్కడ కానీ వ్యతిరేకిస్తే ఇది జరగకుండా ఆగిపోద్ది, వీళ్ళ చేతిలో ఉంది అది. దాని మీద వాళ్ళు స్పష్టమైన వైఖరి తీసుకొని ప్రకటించాలని చెప్పి కూడా కోరుతున్నారు.